నిన్నటి రోజున నా పైన కొన్ని ఆరోపణలు మాజీ సర్పంచ్ గారు మరియు ఒక బీఆర్ఎస్ నాయకుని పైన వ్యక్తిగత దూషణలు ఇవ్వడం జరిగింది. మరి దీనికి అర్థం ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. నేను చేసినటువంటి ఆరోపణలను ఆయన స్వీకరించారని నేను భావిస్తున్నాను. ఈ విషయంలో విజయపురి నేను పేరు చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే నా పేరు పెట్టి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను చేసినటువంటి ఆరోపణలను తను స్వీకరించి నా బండే, నా జేసీబీ నాకు దానిలో వాటా ఉన్నదని ఒప్పుకున్నందుకు విజయపురి లక్ష విజయపురి మల్లికార్జున్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను చేసినటువంటి ఆరోపణలు ఏంటంటే గుప్త నిధుల గురించి అని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. మరి ఈ యొక్క గుప్త నిధుల గురించి అనేది ఆయన స్వీకరించి ఒప్పుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదేంటంటే వేలేరులో వేలేరు గ్రామంలో పాతవాడ అంటే కింది వాడకు సంబంధించిన కొంతమంది మేధావులు ఉంటారు. మరి ఆ మేధావులకు గుప్త నిధులు ఎక్కడుంటాయి అనేది వాళ్ళకు తెలుసు. కానీ మరి ఆ తెలిసిన విషయాన్ని వాళ్ళు డైరెక్ట్గా అమలు పరిచి తన యొక్క మిషన్ తోటి పోయి గుప్త నిధులు తీస్ తీస్తున్నాం అన్నది నేను చెప్పకనే చెప్పినట్టుగా భావిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే తన యొక్క ఆరోపణలు కూడా తక్షణమే విరమించుకోవాలి. నేను నా వ్యక్తిగతంగా ఉంటే నీకు, నాకు వ్యక్తిగతంగా ఉంటే నన్ను తిట్టండి, అవసరమైతే ఆ ఊరు గురించి నన్ను చంపండి, నేను చనిపోవడానికైనా రెడీ. కానీ నా ఇష్ట దైవం, నా కుల దైవం పెద్దమ్మ తల్లి గురించి నువ్వు మాట్లాడడం జరిగింది. దీన్ని ఆ వేలేరు గ్రామ ప్రజలు కూడా చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తనకి ఆ ప్రమాణాలు, విమానాలు చాలా అచ్చొచ్చిస్తున్నట్టున్నాయి. మళ్ళీ మరొకసారి ప్రమాణం కూడా చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. మరి దాన్ని మరి అందరు కూడా గమనించాలని నేను వేడుకుంటున్నాను గ్రామ ప్రజలకు.
ఇప్పుడు గుప్త నిధులు తవ్వకాల విషయంలో ఆయన ఆయనే తీసినారు, మీకు ఏమన్నా సమాచారం?
నిన్న మీరు చూశారు కదండి, నిన్న చూశారు కదా, ఆ గుప్త నిధుల గురించి బండి ఎటుపోతుందో నాకు తెలియదు, దానిలో నా వాటా ఉన్నదని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మీరు కూడా గ్రామాలు మీరు గమనించండి. ఎందుకంటే నా బండి పోయిందని ఆయన ఒప్పుకున్నాడు, అందరి ముంగట మీడియా సాక్షిగా ఒప్పుకున్నాడు. అదే కాకుండా ఆ గుడి గురించి కూడా తీశారు. మరి నీ నువ్వు ఒక పండగ చేసి ఆ కుక్కలకు వదిలిపెట్టిపోయావు. ఆ రోజులలో నా బ్యానర్లు ఆ గేట్లు అయిపోయినాయి మన ఏది దుర్గమ్మ గుడికి ఉన్న పోచమ్మ గుడికి. మరి అవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించారు. మరి మీరు చేసినటువంటి పండుగ ఉన్న ఒక వేలేరులో ఒక బలమైన సామాజిక వర్గం ముదిరాజ్ సంఘం చేసినటువంటి ఆ పండుగ కూడా ఊర్లో అందరూ చూశారు. మరి నువ్వు కమ్యూనల్ ఫీలింగ్ తోటి నువ్వు లేపడానికి ప్రయత్నం చేశావు. సరే, అది నన్ను నన్ను అంటే నేను భరిస్తా, కానీ నువ్వు కులాన్ని కూడా నువ్వు దూషించినావు, కులాన్ని కూడా తీసుకొచ్చినావు. నేను బరాబర్ చెప్పినప్పుడు కూడా నేను ముదిరాజు బిడ్డనని గౌరవంగా చెప్తున్నాను, గర్విస్తున్నానని చెప్పినాను. కానీ నువ్వు నన్ను తిట్టినావు, కులం లేవాలి, కులము ఇట్లా అట్లా అని చెప్పేసి నేను ఏ రోజు కూడా చెప్పలేదు. దాన్ని మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను.
అదే భూమి ఆయనదేనా లేకపోతే?
ఆయనకు భూమి ఎక్కువ తక్కువ ఎట్లా వచ్చిందని మీరు అభి- అభి- అభియోగం చేసింది.
వాస్తవానికి నేను ఆ వీడియో చూడలేదు. ఎందుకు చూడలేదంటే కొంతమంది వ్యక్తులు కొన్ని కులాలను అడ్డు పెట్టుకొని దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఆ నాయకుడి యొక్క పూర్వం గ్రామం అయినటువంటి లోక్యతండ గ్రామం సంబంధించిన వ్యక్తి, మరి అక్కడ ఆయనకు చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే తను చేసినటువంటి ఆ యొక్క ఆగడాలకు ఆ ఊరు గ్రామ ప్రజలు చెక్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళి తరిమితే మా ఊరికి వచ్చి ఇక్కడ ఒక ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. మరి అది కూడా మీరు గ్రామాల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఒక నువ్వు ఒక ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలు ఉన్నటువంటి ఒక పెద్ద భూస్వామివి, మరి నీ భూమికి నీ భూస్వామికి రెండు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం కూడా చెప్పినట్టుగా నా నా సన్నిహితులు చెప్తున్నారు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో నేను ఇల్లు కట్టుకున్నాను, ఆ ఇల్లు కట్టుకుంటే దానిలో కూడా నీ ప్రమేయం ఉంది, నువ్వు ఆ రోజు బ్లాస్టింగ్ చేసినావని అంటున్నారు. నా date of birth twenty nineteen ninety one, మరి నీ మూడు సంవత్సరాలకి నీ ఇల్లు కూలగొట్టినా అని చెప్పేసి నేను మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇట్లా ఇల్లు కొట్టుకున్న కూల కొట్టుకున్న పోతే నా పూర్వం నాకు నీకేమన్నా శత్రుత్వం ఉన్నదా? నా పూర్వ జన్మలో నీకు నాకు ఏమైనా శత్రుత్వం ఉన్నదా? నేను మాట్లాడింది ఏంటిది? ఇంకొకటి ఏంటంటే నేను ఆరోపణ ఏంటంటే నువ్వు గవర్నమెంట్ భూమిలో ఇల్లు కట్టుకుంటున్నావు అని చెప్పేసి నేను చెప్పినా తప్ప నేను నీ ఇల్లు బాటలు ఉన్నదా నీకు అడ్డం కడుతున్నావు అని చెప్పలేదు. మరి అధికారులు తక్షణమే స్పందించి ఆ నోటీస్ కూడా ఇవ్వడం ఇచ్చిందని చెప్పేసి నాకు సమాచారం ఇచ్చారు అధికారులు. ఈ విషయంలో భారతీయ భారత రాష్ట్ర సమితి మండల కమిటీ తరఫున మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తే ఆ విషయంలో దాన్ని సుమోటోగా స్వీకరించి వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒకవేళ ఆపుతేనో ఆపని, లేకపోతే మాత్రం తప్పకుండా మా గవర్నమెంట్ వచ్చినాక మేము చేసేది మేము చేస్తాం. తప్పకుండా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటే మేము చట్టపరంగా వెళ్తాం. కానీ నువ్వు వ్యక్తిగతంగా చెప్తున్నావు. ఇంకొక విషయం, నా మీద చిన్న చాలా ఆరోపణలు చేసినట్టుగా మన సన్నిహితులు చెప్తున్నారు. ఏమంటున్నారంటే ఉద్యోగాలట, అదేందో నాకు అర్థం కావట్లేదు. ఉద్యోగాలట, కూరగాయలట, లేకపోతే సాఫ్ట్వేర్ జాబులట, ఏదో ప్లాట్లంట. వేలేరు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకు తెలుసు నేనేంటిదో, నా యొక్క వ్యక్తిగత ప్రొఫైల్ ఏంటో తెలుసు. నేను ఎవరికి కూడా నేను చెప్పలేదు. కూరగాయలు ఏందో, ప్లాట్లు ఏందో, ఆ ఇండ్లు ఏందో నాకేం అర్థం కాదు, సాఫ్ట్వేర్ జాబ్లు ఏందో తెలియట్లేదు. ఒక
నువ్వు కూడా నువ్వు కూడా ఇల్లును రోడ్డు మీద కట్టినావట.
నేను తక్షణమే గృహప్రవేశం మంచి రోజులు లేవని చెప్పేసి నేను ఇల్లు కట్టుకున్న క్రమంలో నా స్టెప్స్ ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళకు వచ్చిన వైఫల్యాల ద్వారా స్టెప్స్ బయటకు వచ్చినాయి. ఎందుకంటే గృహప్రవేశం టైం వచ్చిందని చెప్పేసి చేసినాం. ఆ తాత్కాలికమైనటువంటి కట్టడం అది, మెట్లు, ఆ మెట్లను మేము తీయడానికి రెడీగా ఉన్నాము. దానికి సంబంధించిన పర్సన్ కొద్దిగా అప్పుడు చేసినటువంటి వ్యక్తి మళ్ళీ రావాలనే ఉద్దేశంతో ఆపినాం. దాన్ని మేము తీయడానికి రెడీగా ఉన్నాము. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి చేయము. నీ కష్టపడి కొ- కొనుక్కున్నటువంటి ప్లాట్ అది. నువ్వు నీది రెండు ప్లాట్లు రాయించుకున్నావు. రెండు ప్లాట్లు రాయించుకొని కడియం శ్రీహరికి సంబంధించిన అనుచర విభాగానికి నాకు ఇంత బలం ఉన్నదని చూపి చెప్పి చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఎవరైతే జాబులు ఇస్తారో, జాబులు ఇవ్వలేదు నాకు అని చెప్పేసి మిమ్మల్ని ఎవరు ఫిర్యాదు అయ్యలో వాళ్ళకు మీకు మీ ఒక రెండు రోజులు మూడు రోజులు ఇయ్యను, ఒక పది రోజులు టైం ఇస్తున్నాను. వాళ్ళతో నువ్వు దయచేసి వాళ్ళందరం కలిసి మీరు అందరి సమక్షంలో నేను చట్టపరంగా నేను శిక్ష అర్హునిగా కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి. ప్రెస్ మీట్ పెట్టి భూపతి రాజు నాకు ఈ ప్లాట్లు ఇయ్యలేదు, భూపతి రాజు నాకు జాబులలో ఇన్ని పైసలు తీసుకున్నాడు, భూపతి రాజు నన్ను రోడ్డు మీద వేసిండు, భూపతి రాజు నాకు అన్నం పెట్టలేదు అని చెప్పేసి మీరు తక్షణమే వాళ్ళతో చెప్పియాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి చెప్పియాలని కోరుకుంటున్నాను. ఈ విషయంలో వ్యక్తిగతంగా వచ్చినా కాబట్టి నా పా నా పార్టీకి సంబంధించిన ప్రతినిధులను కూడా నేను వద్దని చెప్పినాను. మీ సమయం వచ్చినప్పుడు మీరు సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళే అన్ని కూడా పరిలోకి వస్తాయి. మీకు సంఘం ఉంటుంది, మాకు సంఘం ఉంటుంది, ప్రతి ఒక్కరికి సంఘాలు ఉంటాయి. ఆ సంఘాలు ఏ ఏ సంఘాలు ఏం చేస్తారో, ఏ సంఘం ఎట్లా తరిమి కొట్టిల్లో అందరికి కూడా తెలుసు.